హైదరాబాద్ సంస్థానం
వినబడుతుందా?
భారత యూనియన్లో విలీనమైన సందర్భంగా ఈరోజు అనేక పార్టీలు ఉత్సవాలు నిర్వహిస్తున్నాయి.
ఓకే.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, ఇతర వామపక్షాలు వీర తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టులు నిర్వహించిన పాత్ర, ఆ పోరాటం యొక్క ప్రాధాన్యత ఈ కాలానికి ఎలా ఉందో వీటన్నిటిని ప్రజలకి చెప్తూ ఈ ఉత్సవాలని గత వారం రోజులు నిర్వహిస్తున్నాయి. అయితే విచిత్రం ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం పేరుతో బీజేపీ మోసపూరితంగా సెప్టెంబర్ 17ని విమోచనోత్సవంగా చేస్తున్నామని చెప్పేసి ప్రచారం చేస్తుంది. ఈరోజు హైదరాబాద్ నగరంలో కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు పాల్గొనే ఒక కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బుతోటి బీజేపీ పార్టీగా ప్రచారం చేసుకుంటూ నిర్వహిస్తుంది. దీనికి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు తీవ్రమైన అభ్యంతరం చెప్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం డబ్బుతోటి తెలంగాణలో బీజేపీ పార్టీగా ప్రచారం చేసుకోవడం చాలా అభ్యంతరకరం. ఈరోజు బీజేపీ వేసిన పోస్టర్లన్నీ చూస్తే దాంట్లో కమలం గుర్తుతోటి ఈ కార్యక్రమం బీజేపీ నిర్వహిస్తున్నట్టుగా భావం కలిగేట్టుగా పోస్టర్లు వేస్తుంది. అంటే డబ్బేమో కేంద్ర ప్రభుత్వానికి, ప్రచారమేమో బీజేపీది. ఈ రకంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని కూడా దుర్వినియోగం చేయడానికి పూనుకునే బీజేపీకి ఈ ఉత్సవాన్ని జరిపే అర్హత లేదు, నైతిక హక్కు లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. వాస్తవంగా బీజేపీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్కి నైజాం ప్రభువుకి ఏమీ వ్యత్యాసం లేదు. బీజేపీ విధానాలు ఏమిటో ఈరోజు నైజాం విధానాలు ఒకటే. ఆర్ఎస్ఎస్ ఆ రోజు స్వాతంత్రోద్యమంలో పాల్గొలేదు, నిజాం స్వాతంత్రోద్యమంలో పాల్గొలేదు. ఇద్దరు బీజేపీ బ్రిటిష్ వారి ఏజెంట్లుగానే పనిచేశారు. ఆ రోజు నైజాం భూస్వాములకి, జమీందారులకి, ఇనాందారులకి కొమ్ముగాశాడు. వారి భూములు రక్షించేదానికి మొత్తం సైన్యాన్ని, రజాకారుల్ని వాడాడు. ఈరోజు ఆ రోజు ఆర్ఎస్ఎస్ ఈ సంస్థానాలన్నీ ఉండాలి, విలీనం అవసరం లేదని చెప్పేసి ఆ రోజు తమ వైఖరిగా వ్యవహరించింది. ఆ రోజు కాశ్మీర్లోను, జునాగఢ్లోను హైదరాబాద్ సంస్థానం 13 నెలల పాటు భారతదేశంలో విలీనం కాకపోతే ఈ ఆర్ఎస్ఎస్ ఏమీ చేసింది లేదు. ఈరోజు ఆ ఆర్ఎస్ఎస్, ఆ బీజేపీ, ఆ ఈ విలీనానికి ఏదో చేసినట్టుగా ప్రజల్లో భావం కలిగించే ప్రయత్నం చేస్తుంది. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ విలీనాలను, ఈ సంస్థానాలలో జరిగిన పోరాటాల్లో ఎవరైనా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక్కరైనా అమరవీరుడు ఉన్నాడా అని అడుగుతున్నాం. ఒక్కరైనా జైలుకు వెళ్ళారా అని అడుగుతున్నాం. ఈరోజు అమరవీరులను సంస్మరించుకుంటూ ఉన్నామని చెప్పేసి కూడా వారు వేసిన పోస్టర్లో ఉంది. ఒక్క అమరవీరుడు కూడా లేని వీరు, ఒక్క ఉద్యమం కూడా చేయని వీరు ఈ పోరాటాన్ని సంస్మరించుకునే హక్కు మీకుందా అని చెప్పేసి ఈ సందర్భంలో అడుగుతున్నాం. అలాగే నైజాం భూస్వాములను ఆ రోజు రక్షిస్తే ఈరోజు కేంద్రంలో మోడీ గారి బీజేపీ సర్కారు కొత్త తరహా భూస్వాముల్ని పెంచి పోషిస్తుంది. రైతుల యొక్క భూములన్నింటినీ స్వాధీనం చేసుకొని రకరకాల పేర్లతోటి ఈరోజు కార్పొరేట్ భూస్వాములకి వాటిని అన్నింటినీ కారు చౌకగా ఈరోజు అప్పచెప్తుంది. కాబట్టి ఆ రోజు నైజాం భూస్వాములను రక్షించాడు, ఈరోజు మోడీ గారు కొత్త భూస్వాములను సృష్టిస్తున్నారు. మరి అటువంటి వాళ్ళకి ఏం అర్హత ఉందని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆ రోజు బానిస చాకరీ చేసే వెట్టి విముక్తి కోసం కమ్యూనిస్టులు 4000 మంది ప్రాణాలు ఇచ్చి ఆ రకంగా వెట్టి విముక్తి కోసం పూనుకున్నారు. ఈరోజు మోడీ గారు కొత్త రకమైన వెట్టి చాకరీని సృష్టిస్తున్నాడు. 14 గంటల పని గంటలు పెంచేదానికి, ఆడ స్త్రీలకి ఇంతకుముందు రక్షణగా ఉండే సౌకర్యాలను తొలగించేదానికి, అలాగే లేబర్ కోడ్ పేరుతో లేబర్ చట్టాలను తొలగించేదానికి, అలాగే 2013 చట్టాన్ని, భూసేకరణ చట్టాన్ని అమలు జరపకుండా ఈరోజు రైతుల యొక్క భూములను కొల్లగొట్టేదానికి, అలాగే 4 తప్పుడు చట్టాలను, రైతు చట్టాలను తీసుకొచ్చారు. ప్రజా పోరాటం మూలంగా వెనక్కిపోయినాయి. అయినా ఆ చట్టాలని దొడ్డిదోవలో స్మార్ట్ మీటర్ పేరుతోటి ఈరోజు విద్యుత్ ప్రైవేటీకరణ తీసుకొస్తున్నారు. అలాగే రకరకాల పేర్లతోటి మళ్ళీ ఈరోజు రైతాంగ చట్టాలను కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికి వ్యతిరేకంగా మళ్ళీ పోరాటం జరగబోతుంది. అందుకనే ఆ రోజు ఫ్యూడల్ పద్ధతిలో నైజాం సర్కార్ ప్రజల మీద అణిచివేస్తే ఈరోజు పెట్టుబడిదారీ పద్ధతిలో ప్రజలను అణిచివేసేదానికి మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా పోరాటాలు ఉధృతం కాబోతున్నాయి. ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటం యొక్క మేము సంస్మరణ చేసుకున్నామంటే పాతదాన్ని జ్ఞాపకం పెట్టుకోవడానికే కాదు, ఆ స్ఫూర్తితోటి కొత్త పోరాటాలకు సంసిద్ధత కావడానికి కోసం ఇది చేస్తున్నాం. ఆ రకంగా ఇది ఈ స్ఫూర్తితోటి పోరాటాల్లోకి ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము దేశ ప్రజలకి వాగ్దానం చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు చూడటమే కాదు, ఆపరేషన్ కగార్ వారు ప్రకటించినప్పుడే దాన్ని మేము వ్యతిరేకించాం. ఈ చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పేసి మేము చెప్పాం. ఆ రోజు మావోయిస్టులు మేము చర్చలకు సిద్ధమని చెప్పారు కాబట్టి దాన్ని ఉపయోగించుకొని కేంద్ర ప్రభుత్వం బేషరతుగా చర్చలకు చేయాలని చెప్పేసి చెప్పాం. మళ్ళీ ఇవాళ ఒక ప్రకటన మావోయిస్టుల పేరుతో వచ్చింది. అది నిజమా కాదా అనుమానాలు ఏమన్నా, అది నిజమా అబద్ధమా అనే సమస్య కాదు. కేంద్ర ప్రభుత్వం ప్రజల తరఫున ఎన్నికైన ప్రభుత్వం, అది ఎవరైనా కానీ చర్చలకు సిద్ధమైతే ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా ఆ చర్చల్ని ఆహ్వానించి ఆ చర్చలు మొదలెట్టడం అవసరం. అందుకని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఆ చర్చలు ప్రారంభించాలని, చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం చేయాలని. ఈ లోపల ఆపరేషన్ కగార్ పేరుతోటి హత్యలు చేయడం, బూటకపు ఎన్కౌంటర్లు చేయడం, అటువంటి వాటిని వెంటనే నిలిపివేయాలని చెప్పేసి మా పార్టీ అభిప్రాయపడుతుంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.